Prime9 News ఛానల్ 3 మిలియన్ల సబ్స్క్రైబర్లు సాధించిన సందర్భంగా నిజామాబాద్ జిల్లా Balkonda MLA Vemula Prashanth Reddy cake cut చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. Prime9 వచ్చే దసరా నాటికి 5 మిలియన్ల సబ్స్క్రైబర్స్ ను పొందాలని వారు ఆకాంక్షించారు.
అన్నా.
అంటే కరెక్టే అంటున్నాడు.
అన్నా.
అని మీరు అలసిపోయారు మీరు. నాకు నేనే తినిపిస్తాను.
అన్న.
Prime9 TV ప్రేక్షక మహాశైలకు దసరా శుభాకాంక్షలు. వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు Prime9 TV 3 million అంటే 3 మిలియన్లు అంటే 30 లక్షల సబ్స్క్రైబర్లని పొంది ఉన్న టీవీగా ఇవాళ ప్రసిద్ధికి ఎక్కింది. మరి Prime9 ఈ నిజమైన వార్తలు, వాస్తవ పూరితమైనటువంటి వార్తలు ప్రచారం చేసి ఇంకా ప్రేక్షకుల మన్ననలు పొందాలని, ఇంకా 3 మిలియన్ల నుంచి 5 మిలియన్ల ప్రేక్షకులు దీనికి వచ్చే దసరా నాటికి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా దుర్గామాతని కోరుకుంటూ మరొకసారి అందరికీ దసరా శుభాకాంక్షలు.